హాయ్ అందరికీ, welcome back. అందరూ ఏం చేస్తున్నారు? అందరిది లంచ్ అయిందా? ఈరోజు సోమవారం కదా, నేనైతే సింపుల్గా లంచ్ మీతో షేర్ చేసుకోవాలని చూపిస్తున్నాను. ఈరోజైతే నేను వంకాయ ఫ్రై చేశాను అండ్ టొమాటో పప్పు చేశాను. ఇంకా చూడండి ఏం చేశాను. ముందుగా వంకాయ కర్రీ చూపిస్తున్నాను. యాజ్ యూజువల్ వంకాయ ఉప్పు తాలింపు వేసేసి ఆనియన్స్ ఫ్రై అయ్యాక వంకాయ ముక్కలు వేసి మగ్గించాలి. తర్వాత ఉప్పు, కారం, ధనియాల పొడి అన్నీ వేసి మూత పెట్టి మగ్గించి ఫ్రై చేసుకొని తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. అండ్ టమాటా పప్పుకి కూడా నేను ఇక్కడ కందిపప్పు తీసుకున్నాను. కందిపప్పుని కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ సోక్ చేశాను. టమాటాలు కట్ చేసుకొని ఇలా కుక్కర్లోనే చేసేస్తాను నేనైతే. మండే అయితే నేను ఖచ్చితంగా పప్పు అయితే చేస్తాను, ఎందుకంటే నేను మండే ఫాస్టింగ్ ఉంటాను కాబట్టి పప్పు కంపల్సరీ చేస్తాను. సో తాలింపు వేసేసి మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఇంగువ అన్నీ వేసేసి కొత్తిమీర, టమాటా అన్నీ ఒకటేసారి వేసేస్తాను. ఒక 2 or 3 whistles, మనం ఎలాగో పప్పు నానబెడతాం కాబట్టి ఒక 2 to 3 whistles పెడితే మంచిగా మెత్తగా అవుతుంది. సో టమాటా పప్పు చేశాను అండ్ వంకాయ ఫ్రై కూడా చేశాను. మీలో ఎంతమంది సోమవారము ఇలా అంటే వీక్ డేస్లో ఒక డే పప్పు పెట్టుకుంటారో నాకైతే కామెంట్ చేయండి. నేనైతే సోమవారం ఖచ్చితంగా పప్పు చేస్తాను అండ్ ఇలా చేస్తాను. నేనైతే సింపుల్ ప్రాసెస్లోనే చేస్తాను, హడావిడి లేకుండా. అన్నీ కలిపి తాలింపేసేసి మంచిగా వాటర్ పోసేసి ఒక 2 or 3, నేనైతే 2 విజిల్సే పెట్టాను. మంచిగా మెత్తగా ఉడికింది పప్పు అయితే. ఇక్కడ వంకాయ కూర కూడా అవుతుంది. సో ఉప్పు, కారం, ధనియాల పొడి అన్నీ వేసేసి మంచిగా ఫ్రై చేశాను. అది కూడా చాలా బాగా వచ్చింది. ఎంతమందికి వంకాయ కర్రీ ఇష్టం? నాకు ఇష్టం లేదు, బట్ చేశాను నేను, తింటాను అప్పుడప్పుడు. అండ్ ఇక్కడ కీరా దోసకాయ ఉంది కదా, ఇది మేము పెరుగు పచ్చడి చేస్తాము దీంతో. ఈరోజు కొంచెం స్పెషల్గా మండే కదా, కొంచెం మంచిగా ఫుడ్ తినాలని కీరాని ఇలా తురుముకున్నాను. తురుముకొని అందులో వాటర్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి వాటర్ తీసేసి పక్కన అదంతా నేను గ్రేటర్ ఉంటుంది కదా, గ్రేట్ చేసింది అదంతా ఒక బౌల్లోకి షిఫ్ట్ చేశాను. అండ్ అందులో కొంచెం పెరుగేసి తాలింపు పెట్టుకోవడమే. పెరుగుతో పాటు కొంచెం మేము ఆవపిండి కూడా వేస్తాము. ఇలా గడ్డ పెరుగు ఉంటుంది కదా, సో ఇది గడ్డ పెరుగు అండ్ ఆవపిండి, ఉప్పు వేసి తాలింపు వేసుకోవడం అంతే ఈజీ. చూడండి, మీరు కూడా ఇలా ట్రై చేసి నాకు చెప్పండి ఎలా ఉందో. ఈజీగా నేనైతే ఈరోజు నా లంచ్ని అయితే ఫినిష్ చేశాను. అన్నం అండ్ టమాటో పప్పు అండ్ కీరా దోసకాయ పెరుగు పచ్చడి. ఇక్కడ రసం కూడా పెట్టాను, రసం కంపల్సరీ మ్యాండేటరీ. అండ్ వంకాయ తాలింపు. మీలో అందరికీ నచ్చింది అనుకుంటా. నచ్చితే do like, share and subscribe to my channel. Happy Monday అందరికీ. హర హర మహాదేవ్, శంభో శంకర. Good night.